హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలనేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటాము. సో ఈ వీడియో వచ్చేసి మా హస్బెండ్ బర్త్డే రోజు వీడియో అండి. సో మా హస్బెండ్ బర్త్డే అయితే ఇంట్లో సెలబ్రేట్ చేసామండి. సడన్గా వాళ్ళ ఫ్రెండ్స్ అయితే వచ్చారు కేక్ తీసుకొని. అసలు నాకు తెలియనే తెలియదు వాళ్ళు సడన్గా వస్తారన్న విషయం కూడా తెలియదు. మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళి వచ్చాడు. వచ్చి మేము షాపింగ్ కానీ బయటికి వెళ్దాం అని అనుకునే లోపు వాళ్ళు కాల్ చేసి కేక్ తీసుకొని వస్తున్నాం అనేసి అని అయితే వచ్చారు. సో వచ్చి అయితే బర్త్డే సెలబ్రేషన్స్ అయితే ఇలా చేశారండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి ఎలా సెలబ్రేట్ చేశారు అనేసి అని అయితే. సో వీళ్ళంతా మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్ ఫ్రెండ్స్ అండి. జాన్ జిక్రీలు వీళ్ళు ఏ ఏ ఎవరి బర్త్డే అయినా ఇలా అయితే సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. చాలా హ్యాపీగా ఫ్రీగా ఫ్రెండ్లీగా అయితే మూవ్ అవుతూ ఉంటారు. సో మా హస్బెండ్ అయితే ఇక్కడైతే కేక్ కటింగ్ అయితే పిల్లలతో పాటు తనైతే చేశాడండి. చూసారు కదా, మా హస్బెండ్ అయితే ఇలా కేక్ కట్ చేశాడు. మా పిల్లలు మా హస్బెండ్ అయితే కేక్ కటింగ్ అయితే కంప్లీట్ చేసేసారు. సో పిల్లలైతే వాళ్ళ డాడీకి అయితే కేక్ అయితే పెట్టేస్తున్నారు చూడండి.
చూడండి చూడండి రే చూడరే పుట్టడా.
సడన్గా వచ్చారండి. అసలు అయితే మేము బయటికి షాపింగ్ మా హస్బెండ్ కోసం డ్రెస్ తీద్దాం అనేసి అని అయితే మేము బయటికి వెళ్దామని అనుకునే లోపల వాళ్ళు కాల్ చేసి మేము వస్తున్నాము ఇంటికి అనేసి అని అయితే చెప్పారు. సో సరేలేండి అనేసి అని ఇక మేము బయటికి వెళ్ళి షాపింగ్ చేసుకొని మా హస్బెండ్ వేసుకున్న డ్రెస్ నేనే గిఫ్ట్గా ఇచ్చానండి. ఎవ్రీ ఇయర్ బర్త్డే గిఫ్ట్గా డ్రెస్ అయితే కొనిస్తాను. వేరే గిఫ్ట్ అయితే ఏదైనా ఉంటే పిల్లలు ఎలాగో పాడు చేస్తూ ఉంటారు కదా. సో మేమైతే ప్రజెంట్ అయితే ఏదున్నా కానీ ఏదైనా అకేషన్స్కి డ్రెస్సెస్ అయితే తీసుకుంటూ ఉంటాము. సో మా హస్బెండ్ అయితే మేమైతే కేక్ అయితే పెట్టేసాము. సో ఇప్పుడైతే వాళ్ళ ఫ్రెండ్స్ అయితే పెడుతూ ఉన్నారు. వీళ్ళైతే చాలా సంవత్సరాల నుంచి ఒకే ఆఫీస్లో వర్క్ అయితే చేస్తున్నారండి. ఇతనైతే చాలా ఇయర్స్, ఒక మినిమం ట్వంటీ ఇయర్స్ నుంచి అదే ఆఫీస్లో చేస్తూ ఉన్నాడంట. సో సీనియర్ తను. ఇతను వచ్చేసి మాకు క్లోజ్గా ఉంటాడండి.
ఓకే.
ఏదైనా ఏదైనా ఫంక్షన్స్ అయినా కూడా వీళ్ళందరూ వచ్చి మా మా ఇంట్లో కూడా వచ్చి ఏదైనా ఫంక్షన్స్ కూడా అటెండ్ అవుతూ ఉంటారండి.
నోటి దగ్గర పెట్టేసు. స్మైల్.
వీళ్ళంతా వీళ్ళు చాలా క్లోజ్ అండి మాకైతే. చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు.
ఓకే.
ఏదైనా ఫ్యామిలీలలో ఏదున్నా కానీ వెళ్ళి వీళ్ళంతా ఎంజాయ్ చేసి వస్తూ ఉంటారండి.
చూద్దాం.
దేనికైనా అటెండ్ అవుతూ ఉంటారు. చాలా ఫ్రీగా ఉంటారు. ఫ్యామిలీలలో కూడా వీళ్ళందరికీ చాలా బాగా లైక్ చేస్తుంటారు. మేమైతే ఊరికి కూడా తీసుకొని వెళ్తాము.
హ్మ్. ఓకే.
మా మ్యారేజ్లో కూడా వీళ్ళందరూ వచ్చి చాలా ఎంజాయ్ చేశారు. సో ఫస్ట్ నుంచి మాకు వీళ్ళందరూ బాగా క్లోజ్ అండి. ఏమున్నా కానీ వీళ్ళతో మా హస్బెండ్ అయితే అన్నీ షేర్ చేసుకుంటూ ఉంటాడు.
ఓకే.
సో వీళ్ళందరూ చాలా చాలా రోజుల నుంచి మాకు అంతా పరిచయం అండి. ఇక్కడే బోడుప్పల్లోనే ఉంటారు. అందరూ ఒకే ఆఫీస్లో చేస్తూ ఉంటారండి. సో ఇలా అయితే కేక్ కటింగ్ అయితే చేయించారు. చూసారు కదా, వాళ్ళ ఫ్రెండ్స్ సడన్గా వచ్చి ఇలా అయితే బర్త్డేని అయితే సెలబ్రేట్ చేశారు.
సో ఆఫ్టర్ నేను ఫొటోస్ దిగి వీడియోస్ తీసుకున్న తర్వాత నేనైతే వాళ్ళ కోసం ఫుడ్ అయితే ప్రిపేర్ చేశానండి. సో మా హస్బెండ్ అయితే చికెన్ తెచ్చాడు. సో నేను వాళ్ళు వాళ్ళు బయట వాళ్ళ పని వాళ్ళు కానిచ్చుకుంటూ ఉన్నారు పైనకి ఎక్కి. సో నేనైతే ఇక్కడ వంట ప్రిపేర్ అయితే చేస్తూ ఉన్నాను. రైస్, చికెన్ కర్రీ అయితే చేశానండి. వాళ్ళ తర్వాత వచ్చి కిందికి వచ్చి వాళ్ళైతే ఇలా కూర్చొని ఫుడ్ అయితే తిన్నారు. వీళ్ళ కోసం నేనైతే ఫుడ్ అయితే ఇలా ప్రిపేర్ చేసి ఉంచాను ఇంట్లోనే. ఇంకా బయటే కాకుండా ఇలానే ఇంట్లోనే హ్యాపీగా ఇలా టైం స్పెండ్ చేసుకుంటూ ఇలా అయితే మా హస్బెండ్ బర్త్డేని అయితే సెలబ్రేట్ అయితే చేశారండి. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ నెక్స్ట్ చూసారు కదా, ఎక్కడికైనా వెళ్దామని ప్లాన్ అయితే వేస్తున్నారు ఈ సమ్మర్లో. సో వీడియో నచ్చితే లైక్ చేయండి.